మేడం, ఒకటి నేను అడుగుతాను, ఈ 2025లో కూడా ఇప్పటికైనా కొన్ని ఎలా అంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? ఇప్పటికైనా మనం ఒక ప్రాపర్టీలు ఇన్వెస్ట్ చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకసారి మాకు వ్యూవర్స్ చెప్పగలరు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, వ్యక్తులు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అంటే దీనికి ఒక్క నిమిషం మేడం, మోసపోతే ఎలా ఉంటుంది, జెన్యున్ ప్రాపర్టీ కొంటే ఎలా ఉంటుందో ఈ రెండు ఒకసారి ఎక్స్ప్లెయిన్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, మీతో మాట్లాడేటప్పుడు ఎవరితో అయినా మనం ఒక కస్టమర్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, ఒక క్లయింట్కో ఒక ఇన్వెస్టర్కో మనం చెప్పేటప్పుడు విజన్ చెప్పగలుగుతాం. బట్ మనం చెప్పేవన్నీ కూడా ఏంటంటే డాక్యుమెంట్ వైజ్ క్లియర్ ఉండాలి. డాక్యుమెంట్ వైజ్ చాలా క్లియర్ ఉండాలి. మా లాయరు అంటే మా దగ్గర ఉన్న లీగల్ టీము లేదా మీరు తెచ్చుకునే లీగల్ టీము రెండు సాటిస్ఫై అవ్వాలి.
ఏదైనా ఒకటే.
ఫస్ట్ థింగ్ మీకు ఒక పాయింట్ చెప్తానండి. మనకు 1954 నుంచి డాక్యుమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకని అడగండి. ఎందుకు అంటే మన ఇనాం అంటే 1954లో ఇనాందారులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు అప్పట్లో గనక ఆ ల్యాండ్లో పొజిషన్లో ఉన్నట్టు గనక ప్రూవ్ అయితే ఈ రోజుటికి వాళ్ళు వచ్చినా సరే అది ఎలాంటి స్థలమైనా వాళ్ళకే చెందుతుంది. ఇది ఇనాం చట్టం. డాక్యుమెంట్స్ 1954 నుంచి చూసుకోవాలి మనం, ఎంతమంది దగ్గర ఆ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్, లీగల్గా ఏదైనా సరే ల్యాండ్కు సంబంధించిన బిల్డింగ్కి సంబంధించిన ప్రిన్సిపల్స్ అయితే సేమ్ ఉంటాయి.
ఓకే.
వాటన్నిటిని మీట్ అయ్యారా, irrespective of any company or anything, me property safe and secured. లేదా మీరు అడుగుతున్న డాక్యుమెంట్స్ ఇవ్వలేకపోతున్నారా, లేదా ప్రీ లాంచ్ల్లో కొంటున్నప్పుడు మీకు అథెంటిసిటీ ఇవ్వటం లేదా, మీ డబ్బుకి షూరిటీ ఇవ్వటం లేదా, మీరు కొనద్దు. నష్టమేం లేదు, మీ డబ్బు మీ దగ్గర ఉంటే ఏం ప్రాబ్లం లేదు. కానీ తీసుకెళ్ళి అవతల వాళ్ళ బైబ్యాక్ కాన్సెప్ట్లు కావచ్చు, లేదా ప్రీ లాంచ్లో ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేదా మీకు సంవత్సరంలో ఇంత రిటర్న్ ఎక్కడొస్తుందండి రిటర్న్స్? ఇంట్రెస్ట్కి ఇస్తేనే కేవలం ఇంట్రెస్ట్కే డబ్బులు వస్తేనే 2 రూపీస్ ఇంట్రెస్ట్కేనే మీకు తక్కువకి వస్తుంది, 50 లక్షలకు 1,00,000 రూపాయలు ఉంటాయి. అలాంటిది మీరు బైబ్యాక్ కాన్సెప్ట్లో ఇంత మల్టిప్లై అవుతుందంటే మీరు లాజికల్గా ఎలా నమ్మగలుగుతున్నారు? భూమి లేని భూమి మీద మిమ్మల్ని డబ్బు పెట్టామంటే మీరు ఎలా పెడుతున్నారు? ఒక్కసారి అడగండి, పొజిషన్ చూపించమని అడగండి, మీరే కదా పెడుతున్నారు. ఆ భూమి పొజిషన్ అడగండి, ఆ కమర్షియల్ స్పేస్ పొజిషన్ అడగండి. కమర్షియల్ స్పేసుల్లో కూడా బిల్డింగ్ ఉండదండి, పర్మిషన్స్ రావు, ఏమీ రావు, కొనమంటారు. ఆ కొనడానికి కస్టమర్కి వాళ్ళు చెప్పే థింగ్ ఏంటి అంటే మీకు మంత్లీ రెంటల్స్ ఇస్తామంటారు. అదే ఎండ్ ప్రోడక్టే అమ్మండి, కనపడుతుంది కదా. లేదా అంటే ఇవన్నీ డిఫరెంట్ స్ట్రాటజీస్ అండి. అంటే there are couple of companies market నుంచే ఫండ్ పూల్ చేసి ప్రాజెక్ట్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీరు రైట్గా చేస్తే తప్పు లేదండి, కానీ సక్సెస్ రేట్ ఎక్కడుంది ప్రీ లాంచ్ ప్రాజెక్ట్స్లో?
మార్కెటింగ్ వాళ్ళు మోసపోయి, కొనిపించిన కస్టమర్స్ మోసపోయి, ఇంకా ఎక్కడండి నమ్మే పరిస్థితి ఉంది? ఆ రోజే డాక్యుమెంట్ చూపియండి, నన్ను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టిపిస్తున్నారో చూపియండి, నాకు ఇన్ని డాక్యుమెంట్స్ కావాలి, మీరు ఇంత రాయండి, చైర్మన్ సంతకం కావాలి, ఇంతమంది దీనికి అష్యూరెన్స్ తీసుకుంటున్నారు అని మీరు ఏమన్నా చేయగలిగితే కనీసం మనం కొట్లాడడానికైనా ఉంటుంది. ఏమీ లేదు, బుకింగ్ ఫాము, రిసిప్ట్లు ఏమన్నా అంటే ఎక్కువ మాట్లాడితే ఈ కస్టమర్ టఫ్గా ఉన్నారు, లేదా ఈ మార్కెటింగ్ పర్సన్ ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారని అవ్వట్లేదు. ఎందుకంటే కోటి మంది జనాభా అండి, కోటి మందిలో 1% క్వశ్చన్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అంతే.
అంతే. ఇప్పుడు మీరు చూస్తున్న చాలా ఏరియాస్ కమర్షియల్ బిల్డింగ్స్ కనిపిస్తున్న వాటికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉండదు తెలుసా మీకు? పట్టాదారు భూములు ఉంటాయి. అవన్నీ ఎలా తెలుస్తాయి మీకు? మీరేమో రోడ్డు మీద పెద్ద బిల్డింగ్ ఉంది బాగుంది అనుకొని ఏమీ లేకుండా మీరు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసేసిన వాళ్ళు కూడా ఉంటారు.
ఓ ఉన్నారు.
తర్వాత తెలుస్తుంది. క్వశ్చన్లు అడగండి ఫస్ట్, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉందా, అసలు ఈ ల్యాండ్ ఎలా, ఇవన్నీ మీకు తెలియకపోవచ్చు, లాయర్కి అయితే తెలుసుగా.
ఎస్ మేడం.
లాయర్ని తీసుకెళ్తే తప్పేంటి? ప్రతి కస్టమరు ఒక లాయర్తో వెళ్ళిన రోజే ఈ సిస్టమ్ అనేది కరెక్ట్ అవుతుంది. ఎంతసేపు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చెప్పింది కరెక్ట్గానే ఉంది, నేను చూశాను వాళ్ళ ఆఫీసు కాదండి. నేనైతే ఒక 6 నెలలు ఆఫీస్ లేకుండానే పనిచేసిన. నేను ఒక కంపెనీలో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఒక వర్క్ స్పేస్ లేకుండానే పనిచేసా. ఆ తర్వాత నేను ఆఫీస్ పెట్టుకున్నా.
నాకు అది కాదు మేడం, ఇంత ముక్కుసూటిగా మాట్లాడే మీరు బిజినెస్ ఎలా చేయగలుగుతున్నారంటే?
ఇవన్నీ మార్కెట్లో జరుగుతున్న థింగ్స్ కదండి, నేనేం జరగని థింగ్స్ మాట్లాడట్లేదు కదా. నేనేం జరగని థింగ్స్ మా ప్రీ లాంచ్ స్కాములు మీరు చూడట్లేదా? మీరు వీడియోలు చూడట్లేదా? మీడియా ప్రజెంట్ చేస్తుంది కదా, మరి ఎందుకు జరుగుతున్నాయి అవన్నీ? ఏం కస్టమర్కి తెలియకుండానే డబ్బులు కడుతున్నారా?
తప్పెవరిది ఇక్కడ?
అందరిది ఉందండి, సిస్టమ్ది ఉంది, కస్టమర్స్ది ఉంది. ఎందుకంటే భయం, మనం ఈ క్వశ్చన్లు అడగాలా వద్దా అని. ఎవరో ఒక్కరే అడుగుతారు, ఎవరో ఒక్కరే నిలబడతారు, ఒక్కరే అడుగుతారనమాట. అలాంటి మీ దగ్గర డబ్బులు ఉంటే ఖర్చు అయినా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. లేదా బంగారం అయినా కొనండి, ప్రాబ్లం లేదు. మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి. బట్
రెండో ఆప్షన్ కూడా ఇచ్చారు, మీ లాయర్ అయినా ఓకే, వాళ్ళ లాయర్ తెచ్చుకున్నా ఓకే.
ఓకే, సో ఇవన్నీ క్లియర్ ఉన్న తర్వాత మీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే, పర్సన్ కరెక్ట్ ఉన్నా లేకపోయినా మీ సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే మీరు ఎప్పటికైనా ఏదైనా చేయొచ్చు కదండి, డాక్యుమెంట్ మీ చేతుల్లో ఉంటే. ఇవేమీ లేకుండా ఎంతసేపు ఇన్ఫ్లుయెన్షియల్ మార్కెటింగ్ చేస్తారనమాట జనాల్ని. అది చేసిన అన్ని రోజులు ఇలాగే ఉంటుంది.
ఎస్.
ఫస్ట్ థింగ్, జెన్యూన్గా ప్రాపర్టీ కొంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నవ్వుతూ వాళ్ళు మన ఫోన్ ఎత్తుతారు, మనం వాళ్ళ ఫోన్ ఎత్తుతాము, హ్యాపీగా ఉంటాము, తరతరాలకి అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, చక్కగా ఉంటుంది. అల్టిమేట్గా peace of mind, peace of sleep అందరికీ ఉంటుంది, అమ్మినోడికి కొన్నోడికి.
ఎస్, మార్కెట్లో ఎక్కువగా మోసపోయేది ఇంకొక స్కీమ్ కూడా ఉంది మేడం.
మనకు తెలిసిన బంధువులు కొన్నారనో, మన ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కలిసి ఒక చోట తీసుకుందాం అని చెప్పి ఈ మధ్య బాగా ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎంతవరకు సేఫ్ అది? గ్రూప్గా అంటే గ్రూప్గా తీసుకుందాము, గ్రూప్గా తీసుకుంటే అందరూ ఒక చోట ఉన్నట్లు ఉంటుంది. అంటే ఒకరు మునిగేది కాక మిగతా వాళ్ళందరినీ కూడా ముంచేయటం అనేది, కానీ అది ఎంతవరకు అనేది ఇప్పుడు ఒకళ్ళు ఇప్పుడు నేను కొనుక్కుందాం అనుకున్నాను మేడం, నేను మిమ్మల్ని చూసి కొనాల్సి వస్తుంది, అది ఎంతవరకు కరెక్ట్ అని నేను అంటాను.
ఇవన్నిటికీ ఫస్ట్ థింగ్ ఆన్సర్ అండి. అది ఇప్పుడు ఏముందండి, మంచి విషయమేగా. నేను అనుకోండి, నేను మీకు ఇంకొంచెం బెటర్ 100%.
నేను మీరంటే మీరు కాదు, ఎగ్జాంపుల్.
ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటున్నామన్నా సరే నేను ఫస్ట్ మాట్లాడిన అన్ని టాపిక్ క్రైటీరియాస్ ఉండాలి.
ఓకే,
అవన్నీ మీట్ అయితే తెలిసిన వాళ్ళ దగ్గర కొనుక్కోవడంలో తప్పు లేదు.
ఒక గ్రూప్గా ఉండి ఒక మంచి లాయర్ని పెట్టుకొని రేపు ఏదైనా ఇబ్బంది వచ్చితే కూడా ఈ గ్రూప్ అలానే ఉంటుంది కూడా, అది కూడా ఒక సేఫ్ మా.
కరెక్ట్, మంచి మంచి విషయమే కదా.
ఓకే,
ఒక్కరు వెళ్ళేదానికంటే నలుగురు బలం ఎక్కువగా ఉంటుంది కదా. సో మంచి విషయమే.
ఎస్ మేడం.
ఇప్పుడు మీరున్నారండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ మన వెంచర్లో కొన్నారనుకోండి, మీకు మన కంపెనీ నచ్చింది, నేను వ్యక్తిగతంగా మీకు తెలుసు, అన్నీ నచ్చితే మీరు మీ టీంకి చెప్పరా? రారా వాళ్ళందరూ?
అవును,
అండ్ తను కూడా ఉన్నారు, మనం కూడా ఉన్నాము, పర్వాలేదు అంతా బాగానే ఉంది అని అనుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే నేను మాట్లాడిన ముందు టాపిక్ అంతా క్లారిటీ ఉంటే సెకండ్ టాపిక్లో మీరు 100 మందినైనా తీసుకురండి, అప్పుడు మీరు కూడా దేవుడే వాళ్ళకి, ఆ రోజు చెప్పారు తీసుకెళ్లారు అని చెప్పి.
క్లారిటీ ఉంటుంది. Yes madam.